Welcome to Agmarks. ఆంధ్రప్రదేశ్లో కూరగాయల ధరలు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. కూరగాయలు హోల్సేల్లో కేజీ, రిటైల్లో కేజీ. పెద్ద ఉల్లిపాయ హోల్సేల్లో ఇరవై ఎనిమిది అయితే రిటైల్లో ముప్పై రెండు నుండి ముప్పై ఆరు రూపాయల మధ్యలో ఉంది. ఇక చిన్న ఉల్లిపాయ హోల్సేల్లో యాభై ఐదు అయితే రిటైల్లో అరవై మూడు నుండి డెబ్బై రూపాయలు. టొమాటో హోల్సేల్లో నలభై ఐదు అయితే రిటైల్లో యాభై రెండు నుండి యాభై ఏడు మధ్య. పచ్చిమిర్చి హోల్సేల్లో నలభై ఏడు, రిటైల్లో యాభై నాలుగు నుండి అరవై. బీట్రూట్ హోల్సేల్లో ముప్పై రెండు అయితే రిటైల్లో ముప్పై ఏడు నుండి నలభై ఒకటి మధ్యలో ఉంది. ఇక బంగాళాదుంప హోల్సేల్లో ముప్పై మూడు అయితే రిటైల్లో ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు. పచ్చి అరటి హోల్సేల్లో తొమ్మిది రూపాయలు అయితే రిటైల్లో పది నుండి పదకొండు. తోటకూర కట్ట హోల్సేల్లో పద్నాలుగు అయితే రిటైల్లో పదహారు నుండి పద్దెనిమిది. ఉసిరికాయ హోల్సేల్లో అరవై అయితే రిటైల్లో అరవై తొమ్మిది నుండి డెబ్బై ఆరు రూపాయల మధ్యలో ఉంది. ఇక బూడిద గుమ్మడి హోల్సేల్లో ఇరవై అయితే రిటైల్లో ఇరవై మూడు నుండి ఇరవై ఐదు. బేబీకార్న్ హోల్సేల్లో నలభై తొమ్మిది అయితే రిటైల్లో యాభై ఆరు నుండి అరవై రెండు. అరటి పువ్వు హోల్సేల్లో పదహారు అయితే రిటైల్లో పద్దెనిమిది నుండి ఇరవై. క్యాప్సికమ్ హోల్సేల్లో నలభై ఐదు అయితే రిటైల్లో యాభై రెండు నుండి యాభై ఏడు. ఇక కాకరకాయ హోల్సేల్లో ముప్పై నాలుగు అయితే రిటైల్లో ముప్పై తొమ్మిది నుండి నలభై మూడు రూపాయల మధ్యలో ఉంది. బటర్ బీన్స్ హోల్సేల్లో నలభై తొమ్మిది అయితే రిటైల్లో యాభై ఆరు నుండి అరవై రెండు. చిక్కుడుకాయ హోల్సేల్లో నలభై అయితే రిటైల్లో నలభై ఆరు నుండి యాభై ఒకటి. క్యాబేజీ హోల్సేల్లో ముప్పై అయితే రిటైల్లో ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది. క్యారెట్ హోల్సేల్లో ముప్పై ఎనిమిది అయితే రిటైల్లో నలభై నాలుగు నుండి నలభై ఎనిమిది. ఇక కాలీఫ్లవర్ హోల్సేల్లో ముప్పై రెండు అయితే రిటైల్కి వచ్చేసరికి ముప్పై ఏడు నుండి నలభై ఒక్క రూపాయల మధ్యలో ఉంది కేజీ. ఇక గోరు చిక్కుడు హోల్సేల్లో నలభై అయితే రిటైల్లో నలభై ఆరు నుండి యాభై ఒకటి. కొబ్బరి హోల్సేల్లో అరవై ఆరు అయితే రిటైల్లో డెబ్బై ఆరు నుండి ఎనభై నాలుగు. చామదుంప ఆకులు హోల్సేల్లో పదమూడు అయితే రిటైల్లో పదిహేడు నుండి పదిహేడు. చామదుంప హోల్సేల్లో ఇరవై ఏడు అయితే రిటైల్లో ముప్పై ఒకటి నుండి ముప్పై నాలుగు. ఇక కొత్తిమీర కట్ట హోల్సేల్లో పది రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి పన్నెండు నుండి పదమూడు రూపాయల మధ్యలో ఉంది. ఇక మొక్కజొన్న హోల్సేల్లో ముప్పై అయితే రిటైల్లో ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది. దోసకాయ హోల్సేల్లో ఇరవై తొమ్మిది అయితే రిటైల్లో ముప్పై మూడు నుండి ముప్పై ఏడు. కరివేపాకు హోల్సేల్లో ఇరవై తొమ్మిది అయితే రిటైల్లో ముప్పై మూడు నుండి ముప్పై ఏడు. సోయా ఆకులు ఒక కట్ట హోల్సేల్లో పదకొండు అయితే రిటైల్లో పదమూడు నుండి పద్నాలుగు. మునగకాయ హోల్సేల్లో యాభై అయితే రిటైల్లో యాభై ఎనిమిది నుండి అరవై నాలుగు రూపాయల మధ్యలో ఉంది. వంకాయ హోల్సేల్లో ముప్పై ఐదు అయితే రిటైల్లో నలభై నుండి నలభై నాలుగు. పెద్ద వంకాయ హోల్సేల్లో ముప్పై రెండు అయితే రిటైల్లో ముప్పై ఏడు నుండి నలభై ఒకటి. కంద హోల్సేల్లో నలభై అయితే రిటైల్లో నలభై ఆరు నుండి యాభై ఒకటి. మెంతి ఆకులు ఒక కట్ట హోల్సేల్లో పది రూపాయలు అయితే రిటైల్లో పన్నెండు నుండి పదమూడు. ఫ్రెంచ్ బీన్స్ హోల్సేల్లో యాభై ఏడు అయితే రిటైల్లో అరవై ఆరు నుండి డెబ్బై రెండు రూపాయల మధ్యలో ఉంది. ఇక వెల్లుల్లి హోల్సేల్లో నూట నాలుగు అయితే రిటైల్లో నూట ఇరవై నుండి నూట ముప్పై రెండు. అల్లం హోల్సేల్లో ఎనభై అయితే రిటైల్లో తొంభై రెండు నుండి నూట రెండు. పచ్చి ఉల్లిపాయ హోల్సేల్లో ముప్పై ఎనిమిది అయితే రిటైల్లో నలభై నాలుగు నుండి నలభై ఎనిమిది. పచ్చి బఠానీ హోల్సేల్లో నలభై ఆరు అయితే రిటైల్లో యాభై మూడు నుండి యాభై ఎనిమిది. దొండకాయ హోల్సేల్లో ముప్పై రెండు అయితే రిటైల్లో ముప్పై ఏడు నుండి నలభై ఒక్క రూపాయల మధ్యలో ఉంది.
ఇక నిమ్మ హోల్సేల్లో యాభై నాలుగు అయితే రిటైల్లో అరవై రెండు నుండి అరవై తొమ్మిది. పచ్చి మామిడి హోల్సేల్లో ముప్పై అయితే రిటైల్లో ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది. పుదీనా ఒక కట్ట హోల్సేల్లో నాలుగు రూపాయలు అయితే రిటైల్లో ఐదు రూపాయలు. మష్రూమ్ హోల్సేల్లో నూట యాభై అయితే రిటైల్లో నూట అరవై నుండి నూట డెబ్బై. ఇక ఆవాల ఆకులు ఒక కట్ట హోల్సేల్లో పద్దెనిమిది అయితే రిటైల్కి వచ్చేసరికి ఇరవై ఒకటి నుండి ఇరవై మూడు రూపాయల మధ్యలో ఉంది. ఇక బెండకాయ హోల్సేల్లో ముప్పై ఎనిమిది అయితే రిటైల్లో నలభై నాలుగు నుండి నలభై ఎనిమిది. గుమ్మడి హోల్సేల్లో ఇరవై ఒకటి అయితే రిటైల్లో ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడు. ముల్లంగి హోల్సేల్లో ముప్పై రెండు అయితే రిటైల్లో ముప్పై ఏడు నుండి నలభై ఒకటి. బీరకాయ హోల్సేల్లో ముప్పై ఏడు అయితే రిటైల్లో నలభై మూడు నుండి నలభై ఏడు. ఇక శాలెట్ ఉల్లిపాయ హోల్సేల్లో నలభై రెండు అయితే రిటైల్కి వచ్చేసరికి నలభై ఎనిమిది నుండి యాభై మూడు రూపాయల మధ్యలో ఉంది. ఇక పొట్లకాయ హోల్సేల్లో ముప్పై ఐదు అయితే రిటైల్లో నలభై నుండి నలభై నాలుగు. గోంగూర ఒక కట్ట హోల్సేల్లో పదకొండు అయితే రిటైల్లో పదమూడు నుండి పద్నాలుగు. పాలకూర ఒక కట్ట హోల్సేల్లో పదమూడు అయితే రిటైల్లో పదిహేను నుంచి పదిహేడు. చిలకడ దుంప హోల్సేల్లో యాభై తొమ్మిది అయితే రిటైల్కి వచ్చేసరికి అరవై ఎనిమిది నుండి డెబ్బై ఐదు రూపాయల మధ్యలో ఉంది కేజీ. తెలంగాణలో కూరగాయల ధరలు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. కూరగాయలు హోల్సేల్లో కేజీ, రిటైల్లో కేజీ. పెద్ద ఉల్లిపాయ హోల్సేల్లో ముప్పై రూపాయలు అయితే రిటైల్లో ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది. చిన్న ఉల్లిపాయ హోల్సేల్లో యాభై రెండు అయితే రిటైల్లో అరవై నుండి అరవై ఆరు. టొమాటో హోల్సేల్లో యాభై అయితే రిటైల్లో యాభై ఎనిమిది నుండి అరవై నాలుగు. పచ్చిమిర్చి హోల్సేల్లో నలభై మూడు అయితే రిటైల్లో నలభై తొమ్మిది నుండి యాభై ఐదు. బీట్రూట్ హోల్సేల్లో ముప్పై అయితే రిటైల్లో ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది రూపాయల మధ్యలో ఉంది. ఇక బంగాళాదుంప హోల్సేల్లో ముప్పై రెండు అయితే రిటైల్లో ముప్పై ఏడు నుండి నలభై ఒకటి. పచ్చి అరటి హోల్సేల్లో ఎనిమిది అయితే రిటైల్లో తొమ్మిది నుండి పది రూపాయలు. తోటకూర హోల్సేల్లో పదిహేను అయితే రిటైల్లో పదిహేను నుండి పంతొమ్మిది. ఉసిరికాయ హోల్సేల్లో తొంభై రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి నూట నాలుగు నుండి నూట పద్నాలుగు రూపాయల మధ్యలో ఉంది. బూడిద గుమ్మడి హోల్సేల్లో ఇరవై నాలుగు అయితే రిటైల్లో ఇరవై ఎనిమిది నుండి ముప్పై. బేబీకార్న్ హోల్సేల్లో నలభై ఐదు అయితే రిటైల్లో యాభై రెండు నుండి యాభై ఏడు. అరటి పువ్వు హోల్సేల్లో పదహారు అయితే రిటైల్లో పద్దెనిమిది నుండి ఇరవై. క్యాప్సికమ్ హోల్సేల్లో నలభై ఐదు అయితే రిటైల్లో యాభై రెండు నుండి యాభై ఏడు. కాకరకాయ హోల్సేల్లో ముప్పై ఏడు అయితే రిటైల్లో నలభై మూడు నుండి నలభై ఏడు రూపాయల మధ్యలో ఉంది. ఇక బటర్ బీన్స్ హోల్సేల్లో నలభై ఆరు అయితే రిటైల్లో యాభై మూడు నుండి యాభై ఎనిమిది. చిక్కుడుకాయ హోల్సేల్లో ముప్పై ఏడు అయితే రిటైల్లో నలభై మూడు నుండి నలభై ఏడు. క్యాబేజీ హోల్సేల్లో ఇరవై ఏడు అయితే రిటైల్లో ముప్పై ఒకటి నుండి ముప్పై నాలుగు. క్యారెట్ హోల్సేల్లో నలభై నాలుగు అయితే రిటైల్లో యాభై ఒకటి నుండి యాభై ఆరు. కాలీఫ్లవర్ హోల్సేల్లో ముప్పై ఒకటి అయితే రిటైల్లో ముప్పై ఆరు నుండి ముప్పై తొమ్మిది రూపాయల మధ్యలో ఉంది. గోరు చిక్కుడు హోల్సేల్లో నలభై నాలుగు, రిటైల్లో యాభై ఒకటి నుండి యాభై ఆరు. కొబ్బరి హోల్సేల్లో అరవై ఐదు, రిటైల్లో డెబ్బై ఐదు నుండి ఎనభై మూడు. చామదుంప ఆకులు హోల్సేల్లో పద్దెనిమిది, రిటైల్లో ఇరవై ఒకటి నుండి ఇరవై మూడు. చామదుంప హోల్సేల్లో ఇరవై ఐదు అయితే రిటైల్లో ఇరవై తొమ్మిది నుండి ముప్పై రెండు. కొత్తిమీర హోల్సేల్లో పదమూడు రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి పదిహేడు నుండి పదిహేడు రూపాయల మధ్యలో ఉంది. ఇక మొక్కజొన్న హోల్సేల్లో ముప్పై ఒకటి, రిటైల్లో ముప్పై ఆరు నుండి ముప్పై తొమ్మిది. దోసకాయ హోల్సేల్లో ముప్పై, రిటైల్లో ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది. కరివేపాకు హోల్సేల్లో ఇరవై తొమ్మిది, రిటైల్లో ముప్పై మూడు నుండి ముప్పై ఏడు. సోయా ఆకులు హోల్సేల్లో పదకొండు, రిటైల్లో పదమూడు నుండి పద్నాలుగు. మునగకాయ హోల్సేల్లో అరవై, రిటైల్లో అరవై తొమ్మిది నుండి డెబ్బై ఆరు రూపాయల మధ్యలో ఉంది.
ఇక వంకాయ హోల్సేల్లో ముప్పై ఐదు అయితే రిటైల్లో నలభై నుండి నలభై నాలుగు. పెద్ద వంకాయ హోల్సేల్లో ముప్పై రెండు, రిటైల్లో ముప్పై ఏడు నుండి నలభై ఒకటి. కంద హోల్సేల్లో నలభై నాలుగు, రిటైల్లో యాభై ఒకటి నుండి యాభై ఆరు. మెంతి ఆకులు హోల్సేల్లో పన్నెండు, రిటైల్లో పద్నాలుగు నుండి పదిహేను. ఫ్రెంచ్ బీన్స్ హోల్సేల్లో యాభై తొమ్మిది అయితే రిటైల్కి వచ్చేసరికి అరవై ఎనిమిది నుండి డెబ్బై ఐదు రూపాయల మధ్యలో ఉంది. ఇక వెల్లుల్లి హోల్సేల్లో తొంభై ఒకటి, రిటైల్లో నూట ఐదు నుండి నూట పదహారు రూపాయలు. అల్లం హోల్సేల్లో డెబ్బై మూడు, రిటైల్లో ఎనభై నాలుగు నుండి తొంభై మూడు. పచ్చి ఉల్లిపాయ హోల్సేల్లో నలభై, రిటైల్లో నలభై ఆరు నుండి యాభై ఒకటి. పచ్చి బఠానీ హోల్సేల్లో నలభై ఆరు, రిటైల్లో యాభై మూడు నుండి యాభై ఎనిమిది. దొండకాయ హోల్సేల్లో ముప్పై ఒకటి, రిటైల్కి వచ్చేసరికి ముప్పై ఆరు నుండి ముప్పై తొమ్మిది రూపాయల మధ్యలో ఉంది. ఇక నిమ్మ హోల్సేల్లో యాభై తొమ్మిది, రిటైల్లో అరవై ఎనిమిది నుండి డెబ్బై ఐదు. పచ్చి మామిడి హోల్సేల్లో ఇరవై తొమ్మిది, రిటైల్లో ముప్పై మూడు నుండి ముప్పై ఏడు. పుదీనా కట్ట హోల్సేల్లో ఆరు రూపాయలు అయితే రిటైల్లో ఏడు నుండి ఎనిమిది మధ్యలో ఉంది. మష్రూమ్ హోల్సేల్లో నూట యాభై, రిటైల్లో నూట అరవై నుండి నూట డెబ్బై. ఆవాలాకులు హోల్సేల్లో పన్నెండు అయితే రిటైల్లో పద్నాలుగు నుండి పదిహేను రూపాయల మధ్యలో ఉంది. బెండకాయ హోల్సేల్లో ముప్పై ఏడు, రిటైల్లో నలభై మూడు నుండి నలభై ఏడు. గుమ్మడి హోల్సేల్లో ఇరవై మూడు, రిటైల్లో ఇరవై ఆరు నుండి ఇరవై తొమ్మిది. ముల్లంగి హోల్సేల్లో ముప్పై మూడు, రిటైల్లో ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు. బీరకాయ హోల్సేల్లో ముప్పై ఆరు, రిటైల్లో నలభై ఒకటి నుండి నలభై ఆరు. శాలెట్ ఉల్లిపాయ హోల్సేల్లో ముప్పై ఏడు అయితే రిటైల్లో నలభై మూడు నుండి నలభై ఏడు రూపాయల మధ్యలో ఉంది. ఇక పొట్లకాయ హోల్సేల్లో ముప్పై తొమ్మిది, రిటైల్లో నలభై ఐదు నుండి యాభై. గోంగూర హోల్సేల్లో పద్నాలుగు, రిటైల్లో పదహారు నుండి పద్దెనిమిది. పాలకూర హోల్సేల్లో పద్నాలుగు, రిటైల్లో పదహారు నుండి పద్దెనిమిది. చిలకడదుంప హోల్సేల్లో అరవై అయితే రిటైల్కి వచ్చేసరికి అరవై తొమ్మిది నుండి డెబ్బై ఆరు రూపాయల మధ్యలో ఉంది. ఈ రకంగా తెలంగాణ కూరగాయల ధరలు ఉన్నాయి. మరి మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Agmarks.